Hi friends, welcome back to K V H channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం గాలివీడు సంతకి అయితే వచ్చినాం. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. చూడండి సంత ఎలా ఉందో. సో ఇక్కడ మీకు మేకపోతులు కొన్ని మేకలన్నీ అడిగి చూద్దాం ఎలా చెప్తారు ఏం కదా అనేది. ఇక్కడ పెద్ద పోతుందండి, అడిగి చూద్దాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్పినారు బా? ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారండి. ఇది పెద్ద పోతు, దగ్గర దగ్గర ముప్పై కేలు దగ్గర దగ్గర పడుతుంది. ముప్పై కేలు వస్తుంది కదపా? ముప్పై కేలు పైన, ముప్పై కేలు పైన వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, అవి రెండు పోతులు ఎట్లా చెప్పినారు బా? ఎట్లా చెప్- ఆ. రెండు పదహారు వేలు. రెండు పదహారు వేలు చెప్తున్నారండి పోతులు. పదమూడు వేలు పదమూడు వేలు ఒక్కొక్కటి. ఆ, పదమూడు వేలు దగ్గర దగ్గర వస్తుందండి ఫ్రెండ్స్. ఆ, ఓకే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పోతు వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తున్నారండి. ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి ముప్పై వేలు దగ్గర దగ్గర వస్తుంది. భారీగా ఉంది పోతు ఇది, చూడొచ్చు మీరు. ఇరవై ఒక్క వేలు చెప్తున్నారు. సో దీని పక్కనే ఉంది కదా, ఇది ఇంకా పెద్ద పోతు అనమాట. ఇది ఇరవై మూడు వేలు చెప్తున్నారండి.
అదే చెబుతానా,
పక్కనే రెండు పోతులు ఉన్నాయి నల్లయి. ఇవి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్పినారన్నా?
ఇరవై మూడు చెప్పినా.
ఇరవై మూడు వేలు అండి, ట్వంటీ త్రీ థౌజండ్. ఇరవై మూ ఇಪ್ಪತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. బాగున్నాయి ఇవి పోతులు. ఎంత పదిహేడు కేలు వస్తుందా ఒకటి?
పదహైదు వస్తుంది, పదహైదు పదహైదు
పదహైదు పదహారు కేలు దాకా వస్తుందంట ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పోతుందండి, ఇది పెద్దది. అడుగుదాము ఇది కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినావు పోతుంది? పోతు ఎట్లా చెప్పినావు?
పంతొమ్మిది వేలు చెప్పిన.
పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు చెప్పినారండి ఇది పోతు. ఎంత ఒక ఇరవై ఐదు కేలు వస్తుందా? ఇరవై ఐదు కేలు దగ్గర దగ్గర అయితే వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. ఇరవై ఐదు పైన. ఇది ఇది ఎట్లా చెప్తివా? ఇది ఎట్లా చెప్తివా?
ఇది పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు. ఇది పద్దెనిమిది అన్న వస్తుందా కేజీలో? పద్దెనిమిది కేజీలు వస్తుందండి ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇక్కడ బిగ్ సైజ్ పోతుందండి. ఇది ఒకసారి అడుగుదాము దీన్ని ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఆ, ఎట్లా చెప్పినారు నా ఇదినా? ఎట్లా చెప్పినారు పోతు? ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి ఇది పోతు. పెద్ద సైజు పొట్టాలు ఇది పోతు. సారీ పోతు అండి, భారీగా ఉంది పోతు. ఎన్ని కేలు వస్తుందిరా?
ఎన్ని కేజీలు వస్తుంది?
ముప్పై కేలు పైన. ముప్పై కేలు పైన వస్తుందంట ఫ్రెండ్స్. ముప్పై ఐదు తగులుతుందంట ఫ్రెండ్స్. ఎత్తలే, ముప్పై ఐదు పైన. నలభై కేలు, నలభై కేలు దగ్గర దగ్గర అయితే వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఎత్తలేము, నేను ఎత్తలేమంట ఫ్రెండ్స్ దీని చేత్తో. పక్కనే రెండు ఇవి కూడా పోతున్నాయి ఎర్రయి. ఇవి కూడా ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినారన్నా? యాభై వేలు రెండు. రెండు యాభై వేలు చెప్తున్నారండి పోతులు. బిగ్ సైజ్ పోతులు ఇవి. అది చూడండి ఏందో చేస్తాను అది.
యాభై వేలు చెప్తున్నారు. ఒకటి ఎన్ని కేజీలు వస్తుంది ఇదినా? ముప్పై వస్తాయా? ఒక్కొక్కటి ముప్పై కేజీలు దగ్గర దగ్గర అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయండి. ఇవి చూడు అడిగి చూద్దాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. యూట్యూబ్ యూట్యూబ్ ఎట్లా చెప్తున్నారు రెండునా? ముప్పై నాలుగు. రెండు బోడి పోతులు అండి, ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. థర్టీ ఫోర్ థౌజండ్ ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. బాగున్నాయండి పోతులు. అన్న ఇరవై పద్దెనిమిది కేజీలు రాదనా ఒకటి? పద్దెనిమిది కేజీలు వస్తాయంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఓకే, ఇరవై కేలు ఇరవై కేలు దగ్గర దగ్గర వస్తుందంట ఫ్రెండ్స్. సో మరి ఎంత వస్తుంది అనేది మీరు నాకు కామెంట్ చేయండి. పక్కలు ఇక్కడ పోతుంది, ఇది అడుగుదాం ఒకసారి ఇది ఎట్లా చెప్తున్నారు అనేది. నా ఎట్లా చెప్పినారు ఇది? పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, పదహైదున్నర చెప్తున్నారు. బాగుంది పోతు ఇది. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ చెప్తున్నారు. బాగుండదు పోతు. ఎంతనా? పదహైదు కేలు పైన వస్తుందా? పదిహేడు కేలు, పదిహేడు కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. ఓకే, నేను ఎట్లా అడుగుతున్నాను ఏమనేది రేట్లు నాకు కామెంట్ చేయండి ఒకసారి. ఓకే, ఇక్కడ పోతులు పట్టుకున్నాడు ఒక ఆయన, చాలా పోతులు ఉన్నాయి. ఒకసారి మనం అడుగుదాం ఇవి కూడా. ఎట్లా చెప్పినావు నా జతనా? జత ఎట్లా చెప్పినావా? జత ఎట్లా చెప్పినావు?
జత ఇరవై
జత ఇరవై, జత ఇరవై వేలు చెప్తున్నారండి ఇవి పోతులు. ఎన్ని ఉన్నాయి మొత్తం అన్నీ?
పద్నాలుగు
పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగు పోతులు ఉన్నాయంట ఫ్రెండ్స్ అవన్నీ మొత్తము. భారీగా ఉన్నాయి పోతులు. ఎన్ని కేలు వస్తుందో నా ఒకటి?
ఒకటి పదహారు
ఒకటి పదహారు కేలు దాకా. చెప్పినంత ఏముండదు ఫ్రెండ్స్, ఒక రెండు కేజీలు అట్లా ఇట్లా ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, మీకు వెళ్ళి చూపించాను పక్కన. ఇక్కడ కొన్ని పోతులు పట్టుకున్నాడు పెద్ద అడుగుదాం మనం ఇవి ఎట్లా చెప్తున్నారు అనేది. చూడండి ఇవన్నీ ఎట్లా చెప్తున్నావు అప్ప జత? జత ఎట్లా చెప్తివి? ఎట్లా చెప్పినావు జత?
జత పది ఆరు వందలు
పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఆరు వందలు చెప్తున్నారండి ఇవి.
ఆరు వందలు
ఎయిటీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ಹದಿನೈದು ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಆರುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. బాగున్నాయి. ಸೊ ನನಗೆ ಕನ್ನಡ ಜಾಸ್ತಿ ಬರೋಲ್ಲ, ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ. ఓకే ನೋಡಿ ఎంతనా? ఒక పదహైదు కేలు దాకా వస్తుందా మాంసము?
ఎవరినో కట్టుకొని పట్టుకోవచ్చా?
పదిహేడు కేలు అయితే వస్తుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి మాంసం. సో దీని పక్కన ఇంకా ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇవి రెండు?
పదిహేడు వేలు చెప్పిన.
రెండు పదిహేడు వేలు, రెండు పదిహేడు వేలు చెప్తున్నారంట అండి ఇవి పోతులు. బాగున్నాయి. ఇంత ఒకటి పది పన్నెండు కేలు వస్తుందా?
రావా?
వస్తుందిలే. ఇక్కడ ఉంది పోతు, ఇది అడుగుదాం ఒకసారి, తాత పట్టుకున్నాడు అడుగుదాం ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్పినాపా?
పదహైదు వందలు చెప్పిన.
పదహైదున్నర, పదహైదున్నర చెప్తున్నారండి. పదహైదు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. మనది ఎంత? పద్దెనిమిది కేలు వస్తుందా?
ఇరవైకి పైన వస్తుంది.
ఇరవైకి పైన వస్తుందా? ఇరవైకి పైన వస్తుందండి ఫ్రెండ్స్ ఇది. ఓకే, మా పోతులు పిల్లలు ఉన్నాయండి, అడుగుదాం ఈ పోతుల మరకలు. ఎట్లా చెప్పినా ఇది జత?
తొమ్మిదా పన్నెండా? పోతులా మరకలా?
పోతులే.
పోతులే పన్నెండు వేలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ చెప్తున్నారు. రెండు పోతులేంట. నేను పక్కన ఇంకా రెండు ఉన్నాయి. ఇవి ఎట్లా చెప్పినావు ఇవినా? రెండు మరకలేనా ఇవి? ఎట్లా చెప్తే?
పదహైదున్నర చెప్పిన.
పదహైదున్నర, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు. బాగుంటాయి ఇవి. ఆడవంట, మరకలు చెప్తున్నారంట. ఓకే, దీని పక్కన ఇంకా ఉన్నాయి, అడుగుదాం. ఇవి ఏడో రెండు పిల్లలు ఉన్నాయి, పట్టుకొని ఇవి అడుగుదాము. ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్తున్నా అడుగుదాము. ఎట్లా? పద్నాలుగున్నర, పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. రెండు బాగున్నాయి ఇవి పోతులు.
అడిగా
ఇక్కడ ఉన్నాయండి, అడుగుదాము. ఎట్లా చెప్పినావునా?
చేత పదమూడు చెప్పిన, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలన్నర,
పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగున్నర, పద్మూ
పద్నాలుగున్నర ఈ వస్తాయి, పదమూడున్నర అయ్యా.
ఈ పద్నాలుగున్నర, ఇవి పదమూడున్నర, ఇవి పద్నాలుగున్నర అండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదమూడున్నర, అది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఈ పెద్దయ్యా చిన్నయ్యా
చిన్నవి, ఈ రెండు పెద్ద అనమాట. బాగానే ఉన్నాయి. ఎంత? పన్నెండు వేలు వస్తాయా? పది వేలు వస్తాయా?
పన్నెండు
పన్నెండు వేలు వస్తాయా? పన్నెండు వేలు దగ్గరే వస్తాయంట. ఓకే, ఇక్కడ ఉన్నాయండి పోతులు, అడుగుదాము అవి. నా ఎట్లా చెప్పినా నేను పోతులా? ఎట్లా చెప్తున్నా ఇవి జత?
పదకొండున్నర.
ఒకటే పదకొండున్నర చెప్తున్నారండి తల. పదకొండున్నర చెప్తున్నారండి. పదకొండు వేల ఐదు వందలు, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. ఇది ఒక్కొక్క ఒకటి per head eleven thousand five hundred. దీని పక్కన ఇంకా ఇవి ఉన్నాయి పోతులు, అడుగుదాము. ఇవి రెండు ఎట్లా చెప్తున్నారు ఆయన అడుగుదాము. ఎట్లా చెప్పినారు ఇవి రెండునా?
జత ఇరవై ఆరున్నర చెప్పినానా?
ఇరవై ఆరున్నర, twenty six thousand five hundred అండి. ఇరవై ఆరు ಸಾವಿರ ఐదునూరు రూపాయలు. బాగున్నాయి పోయి. పక్కనే జబర్దస్త్ పోతులు ఉన్నాయి, ఒకసారి అడుగుదాము అవి. ఓ పెద్ద పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్తివా?
బాగున్నాను.
బాగున్నావా? బాగున్నా. ఎట్లా చెప్పినావు?
నలభై ఐదు వేలు చెప్పిన.
నలభై నలభై ఐదు.
నలభై ఐదు.
ఈ రెండు పెద్ద పోతులు అండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు మన గాలివీడు సంతలో. మనకు తెలిసిన తాతనే అనమాట. అదే ఒక అన్న పెట్టినాను కదా, అన్న స్పెట్స్ చేసుకొని పెట్టుకుంటాడు కదా వాళ్ళ డాడీ అనమాట. తక్కువకే ఇస్తాడు, ఒక వెయ్యి రెండు వేలు అండి. భారీగా ఉన్నాయి బిగ్ సైజ్ పోతులు అండి ఇవి. ఓకే, ఇవి ఎట్లా చెప్పినారన్నా?
ఐదు నలభై ఐదు.
అవి నలభై ఐదే, ఇవి కూడా నలభై ఐదు వేలే అంట ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి పోతులు. ఎంత ఒకటి ముప్పై కేలు వస్తుంది అబ్బా
మాంసమా?
మాంసమే.
ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు.
ఇది ఇరవై ఎనిమిది, ఇరవై ఇరవై ఏడు. ఇవి ఎట్లా పడతాయో ఇవంతే, ఒకటి అట్లా ఇట్లా.
ఇయంతే ఇయంతే.
ఓకే చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉంటాయి,
కొన్ని కిలోకి పోవాలి.
భారీగా ఉన్నాయి కదా పోతులు ఇవన్నీ. ఇంకా పక్కన ఉన్నాయి, అడుగుదాము. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి పిల్లలు, అడుగుదాం. ఎట్లా చెప్పినారు ఇవినా రెండు పిల్లలు?
పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, పన్నెండు వేల ఐదు వందలు. ಹದಿನೇ ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐದುನೂರು రూపాయలు వెళ్తున్నారు. బాగున్నాయి పిల్లలు. అంటే ఒకటి పది పన్నెండు వేలు దాకా వస్తాయండి. ఓకే, ఇక్కడ కొన్ని ఉన్నాయి పోతు పిల్లలు. అన్నీ అన్ని పోతు పిల్లలే పైవే.
ఎన్ని పోతు పిల్ల?
ఎన్ని ఆరు ఉన్నాయి. ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తివి?
ఆరు వచ్చి యాభై నాలుగు వేలు చెప్పా.
ఆరు యాభై నాలుగు వేలు. ఆరు పోతు పిల్లలే అండి ఇవి. యాభై నాలుగు వేలు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి ఇవి. నాలుగు నల్లయి, రెండు తెల్లయి అనమాట. అంటే ఆరు వచ్చేసి యాభై నాలుగు వేలు, fifty four thousand six. Okay, fifty four thousand అండి, నాలుగు ఆరు. ఓకే, రెండు పోతులు ఉన్నాయండి, ఇవి అడుగుదాము. ఎట్లా చెప్పినావు రెండు?
రెండునా? ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై రెండు. రెండు పోతులు అండి, ఇరవై రెండు వేలు చెప్పినారు తాత. బాగానే ఉండే కదా. అట్లా ఒకటి పదహైదు కేలు వస్తుంది మాంసం,
ఒకటి ఒకటి వస్తుంది.
పదహైదు కేలు వస్తుంది అంట ఫ్రెండ్స్ మాంసము. ఓకే, మీరెంత అనుకుంటారన్న కామెంట్ చేయండి. ఇక్కడ పవ్వు పక్కనే అవ్వ పోతు పట్టుకున్నది, అడుగుదాము. ఇది ఎట్లా చెప్పినావు? అది
నన్ను చూచే సావుకు అడుగుతారు.
ఎట్లా చెప్పినావు?
పదకొండు అయినా ఎందుకు పన్నెండు పదమూడు చెప్పాలా?
పదకొండు. అవ్వ పదకొండు వేలు చెప్తుంది.
కొనిందే స్వామి పదహారు రోజులయ్యా.
బాగుంది ఇది పోతు.
మొన్న నా కొడుకులు నాకు ఆడదాన్ని కొనిచ్చారు.
ఇక్కడ ఉన్నాయి పోతులు, ఇవన్నీ ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు నా జత? జత ఎట్లా చెప్తున్నారు? జత జత ఎట్లా చెప్తున్నారు? ఇరవై ఎనిమిది. జత వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇవి బాగున్నాయి. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. బాగానే ఉన్నాయి కదా. సో కన్నడ ఒక మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను, చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. నేను ఇంకా రాబోయే రోజుల్లో ఫుల్ వీడియోనే కన్నడలో మాట్లాడతాను. ఓకే, బాగున్నాయి కదా పోతులు. మొత్తం ఎన్ని ఎనిమిది ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పోతులు ఉన్నాయండి కొన్ని, ఒకసారి అడుగుదాం ఇవి ఎట్లా చెప్తున్నారు కదా అనేది. ఎట్లా చెప్తున్నారు అన్న ఇది జత?
అవి రెండు ఉన్నాయి చూడమ్మా, అవి రెండు ఉన్నాయి.
మూడు అమ్మేసినారా ఇవి?
అవి ఈ మూడు ఉన్నాయి చూడు, ఈ రెండు అయిపోయినాయి, అవి మూడు ఉన్నాయి చూడు.
ఎట్లయితే ఎట్లా తమ్మినారు ఇవి రెండు? ముప్పై ఐదు. ఈ రెండు పోతులు ముప్పై ఐదు వేలు తమ్మినారండి. ఈ రెండు ముప్పై ఐదు వేలతో జత ముప్పై ఐదు వేలు అండి. థర్టీ ఫైవ్ థౌజండ్తో బేరం అయితే అయిపోయింది అనమాట ఇవి రెండు అండి. బాగున్నాయి. అవి మూడు ఎట్లా చెప్పినారన్నా? ఆ మూడు ఎట్లా చెప్పిరి? ముప్పై ఐదు జత. ముప్పై ఐదు వేలు చెప్తున్నానండి జత, ఫిక్స్ రేటా ఇది అయితే బేరం అయితే అయిపోయింది అనమాట. తాత పట్టుకున్నాడు పోతులు మూడు, అడుగుదాము ఎట్లా చెప్తున్నారు. ఏ తాత బండవా ఎట్లా చెప్పినావు రెండు పోతులు అయ్యా? ఇవి ముప్పై ఆరు వేలు. ముప్పై ఆరు వేలు చెప్తున్నారండి ఇవి రెండు పోతులు. బాగున్నాయి, బిగ్ సైజ్ పోతులు ఇవి. నాకు తెలిసి అది ఇరవై కేలు దగ్గర దగ్గర, ఇరవై ఇరవై ఐదు కేలు పైన వస్తుంది. ఇది ఇరవై కేలు దగ్గర దగ్గర వస్తుంది ఫ్రెండ్స్. ఓకే.
ఇక్కడ పట్టుకున్నాడు అండి, అడుగుదాం. మూడు బాగున్నాయి పా. ఎట్లా చెప్పినావు పా ఈ పోతు? ఎట్లా చెప్పినావు పోతు? పద్నాలుగున్నర. పోతు పద్నాలుగున్నర చెప్తున్నారండి, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవి ఈ జత ఎట్లా చెప్తాయి? ఈ రెండు ఎట్లా చెప్తాయి జత? పంతొమ్మిది. ఈ రెండు పంతొమ్మిది వేలు చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి నాకు తెలిసి పదమూడు కేలు దగ్గర దగ్గర ఉంటుంది. అది పద్దెనిమిది కేలు అయితే గ్యారంటీ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయండి పట్టుకున్నాడు మూడు పోతు పిల్లలు. ఎంతనా? ఒకటి ఏడున్నర. ఒక పిల్ల సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, per head seven thousand five hundred. బాగున్నాయి పోతు. ఎంత? పది పది కేలు వస్తుందా ఒకటి? పది కేలు వస్తుందా? పది కేలు మాంసం, పది కేలు మాంసం అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇవి. ఓకే, మూడు పిల్లలు పట్టుకుంది మనకు తెలిసినాక. ఎట్లా చెప్పినా ఒక మూడు? మూడు పదకొండు వేలు. మూడు పదకొండు వేలు చెప్తుందండి మనక తెలిసినాక. రెండు కొదాలు ఒకటి పోతు పిల్ల, రెండు కొదాలు ఒకటి పోతు పిల్ల అంట ఫ్రెండ్స్. ఇక్కడ మూడు పోతులు పట్టుకున్నాడండి, ఒకసారి అడుగుదాము.
ఏం చెప్పినా పోతులియా? ఏం చెప్పినా అయ్యా? జత ఏం చెప్పినా?
జత
ఏడేడు ఇరవై ఏడా?
జత ఇరవై ఏడు వేలు చెప్తున్నాడండి. బాగున్నాయి మన గాలివీడు సంతలో ఇవి.
ఇరవై ఏడు. ఏం చెప్తా?
జత ట్వంటీ సెవెన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. బాగున్నాయి ఇవి. ఇక్కడ ఉన్నాయండి మూడు పోతులు. ఇవి ఒకసారి ఇవి అడుగుదాము. ఇవి ఎట్లా చెప్పినావు? మూడు ఎట్లా చెప్పినావు? మూడు ఎట్లా చెప్తే?
ముప్పై ఎనిమిది వేలు.
మూడు ముప్పై ఎనిమిది. మూడు ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఆయన బేరం అడుగుతున్నాడు. ఎన్ని కేలు వస్తుంది ఒకటిన?
సరే.
పదహైదు పదహారు వస్తుందా? పదహైదు పదహారు దాకా వస్తుందంట ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా పక్కన అక్కడ ఉన్న అడుగుదాం, వెళ్ళి కనుక్కుందాం. బాగున్నాయండి పోతులు అన్నీ. అన్నీ పోతులే కదప్పా. ఎట్లా చెప్తే జత?
జత పదహారు వేలతో చెప్తాను.
పదహారు వేలు.
జత ఎంత అది?
జత పదహారు వేలతో చెప్తున్నారండి ఇవి. బాగున్నాయి. మన గాలివీడు సంత అండి. జత పదహారు వేలతో చెప్తున్నారు. అన్నీ నల్లయ్యా, ఇది ఒకటి తెల్లది ఉంది, ఆ ఎర్ర రెండు ఎర్రయ్యి. ఎన్ని కిలో వస్తుంది పా ఒకటి?
కొన్ని పన్నెండు పదమూడు కేజీలు వచ్చాయి, పది కేజీలు వచ్చేటివి ఉన్నాయి.
రకానికి ఒకటి, రకానికి ఒకటి. మూడు పోతులు ఉన్నాయండి ఇక్కడ, అడుగుదాము. ఎట్లా చెప్పినారు ఇవినా? మూడు.
మూడునా? ఏం అడుగుతానావులే మేము.
రెండు బేరం తెగిపోయినాయి. నువ్వు అడుగుమంటే తెగిపోయినాయి.